హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వార్త మీ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇది పాకిస్తాన్ వద్దు, చైనా వద్దు, పూర్తి ప్రపంచాన్ని కదిలించేసింది. ఎందుకంటే వచ్చిన వార్త ప్రకారం భారత్ 500 హైపర్సోనిక్ మిసైల్ మోహరించాలనే ఉంది. అవును, మీరు సరిగ్గా విన్నారు. భారత్ 5 కాదు, 10 కాదు, 15, 20 కాదు, పూర్తిగా 500 హైపర్సోనిక్ మిసైళ్లను మోహరించుతుంది. మరియు ఇది పూర్తిగా గేమ్ చేంజర్ అవుతుంది. ఎందుకంటే హైపర్సోనిక్ మిసైల్ ఇప్పటికే తనలోనే ఒక అజేయ ఆయుధం. అంటే హైపర్సోనిక్ మిసైల్ ఇప్పుడు అమెరికా మీద ప్రయోగించిన అమెరికా కూడా ఆపలేదు, రష్యా ఆపలేదు, ప్రపంచంలో ఎలాంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ లేదు. ఒక హైపర్సోనిక్ మిసైల్ను కొట్టి పడగొట్టగలదు. మరియు మీరు కొంచెం ఊహించండి, 500 కంటే ఎక్కువ అలాంటి డెడ్లీ హైపర్సోనిక్ మిసైళ్లు మన భారత్ చుట్టూ మోహరించి ఒక అభేదకోట ఏర్పాటు చేస్తాము. ఇది భారత రక్షణకు మాత్రమే కాకుండా శత్రువును అంత బెదిరించి లిటరల్లీ ఆ దేశాన్ని చెల్లాకు చెట్టుగా ఉంచుతుంది. కానీ కొంచెం ఆగండి, మీకు తెలుసుకోవాల్సిన అత్యంత ఆసక్తికరమైన భాగం ఇంకా మిగిలి ఉంది. నిజానికి ఈ రిపోర్ట్లో చెప్పబడింది, భారత్లో 500 హైపర్సోనిక్ మిసైల్ మోహరించుతుంది. వాటి స్పీడు 8 మ్యాక్ వరకు ఉంటుంది. అంటే హైపర్సోనిక్ మిసైల్ కావడానికి మీ మిసైల్ వేగం 5 మ్యాక్ వరకు ఉండాలి. మ్యాక్ అంటే ఏమిటో తెలియని వాళ్లకు ఒక మ్యాక్ స్పీడ్ ఆఫ్ సౌండ్ అంటే సౌండ్ స్పీడ్ దాదాపు 1250 కిలోమీటర్ల గంటకు ఉంటుంది. దాన్ని 5 సార్లు చేయండి. హైపర్సోనిక్ వేగంపై ఉన్న అర్థం మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ మన ఈ మిసైళ్లు 5 మ్యాక్ వరకు పోతుంది. అది చాలా ఇన్సేన్ వేగం. అంతేకాకుండా వాటి రేంజ్ 1000 కిలోమీటర్ల చుట్టూ ఉంటుంది. అయినప్పటికీ మీరు చెప్పవచ్చు, యార్ కేవలం 1000 కిలోమీటర్లు అంటే అదే అత్యంత ఆసక్తికరమైన విషయం. నిజానికి మనం మాట్లాడుతున్న 500 మిసైల్ ప్రాజెక్టు విష్ణు కింద తయారవుతున్న హైపర్సోనిక్ మిసైళ్లు అవి దాదాపు తయారయ్యాయి. మరియు కొన్ని నెలల్లో దాని టెస్ట్ కూడా చేయబడుతుంది. కానీ దీని నుండి మరో విషయం తెలుస్తుంది, ఈ 500 మిసైళ్లు భారత్ ఇక్కడే ఆగదు. ఈ 500 మిసైల్ ప్రాజెక్టు విష్ణు కింద తయారవుతున్న హైపర్సోనిక్ మిసైల్ అవి. దీనికి Bharat long range hypersonic missile తయారు చేస్తుంది. వాటి టెస్ట్ మనం ఇప్పటికే చేశాం. మీకు గుర్తుందా, 2024లోనే మనం HSDTV test చేశాం. అది ఒక హైపర్సోనిక్ టెస్ట్ పూర్తిగా విజయవంతమైంది. మరియు దాని తర్వాత భారత్ వద్ద హైపర్సోనిక్ టెక్నాలజీ వచ్చింది. అది ట్రైడ్ అండ్ టెస్టెడ్. అంతేకాకుండా లాంగ్ రేంజ్ కోసం మనం షార్ట్ రేంజ్ హైపర్సోనిక్ మిసైల్ మీద కూడా పనిచేస్తున్నాం. మరియు మొదట షార్ట్ రేంజ్ వాళ్ళు వస్తారు. దాని రేంజ్ 600 కిలోమీటర్లు చుట్టూ ఉంటుంది. అంటే మనం 500 హైపర్సోనిక్ మిసైల్ తయారు చేస్తున్నాం. దీనికి Bharat long range hypersonic missile తయారు చేస్తుంది. దీనికి ప్రత్యేకంగా లాంగ్ రేంజ్ హైపర్సోనిక్ మిసైల్ వచ్చే అవి సంఖ్య 200 నుండి 300 చుట్టూ ఉంటుంది. అవి చాలా ఎక్కువ షార్ట్ రేంజ్ మరియు చాలా ఎక్కువ లాంగ్ రేంజ్. అవి మీడియం రేంజ్ హైపర్సోనిక్ మిసైల్ గురించి మాట్లాడుతున్నాం మనం. దీనికి మనం ఒక చాలా విశాలకాయ హైపర్సోనిక్ బేడా తయారు చేస్తున్నాం. దాని తర్వాత ఏ దేశానికైనా భారత్ మీద అటాక్ చేయడం అసాధ్యం అవుతుంది. ఎందుకంటే ఏ దేశం అటాక్ చేయడానికి వస్తుంది అది తెలుస్తుంది. భారత్ వద్ద సుమారు 700 నుంచి 800 అలాంటి హైపర్సోనిక్ మిసైళ్లు ఉన్నాయి. వాటిని ఆపడం అసాధ్యం మరియు అవి మీ సైన్యాన్ని వద్దు, పూర్తి దేశాన్ని వైఫై చేయడానికి చాలు. ఇందుకే భారత్తో పగ తీర్చుకోవడానికి ముందు ఏ దేశమైనా అమెరికా రావాలన్నా 100 సార్లు ఆలోచిస్తుంది. ఇందుకోసం మనందరం మన సైంటిస్టులకు చాలా చాలా అభినందనలు మరియు చాలా సార్లు ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే హైపర్సోనిక్ టెక్నాలజీ అభివృద్ధి చేయడానికి వారు ఎవరి నుండి ఎలాంటి కోఆపరేషన్ తీసుకోలేదు. అది 100% భారతీయ టెక్నాలజీ మరియు ఎవరి నుండి హెల్ప్ తీసుకోకుండా మన సైంటిస్టులు భారత రీసెర్చ్ మీద తమ కష్టం మరియు లగ్నంతో తయారు చేశారు. వారికి చాలా ధన్యవాదాలు, వాళ్ళు అర్హులు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మన భారతదేశానికి ఉన్న ఈ మిసైల్ కారణంగా మన భారతదేశం మీద ఏ దేశమైన యుద్ధానికి రావాలంటేనే భయపడే విధంగా చేస్తున్నారు మన సైంటిస్టులు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.